Hi friends, this is Pradeep Devasari. Welcome to Suman Tech in Telugu. ఈ మధ్య జియో యూజర్లను భయపెట్టిన అంశం ఏదైనా ఉంది అంటే అది డేటా లీక్ అంశమే. అయితే దీనిపై జియోని వివరణ కోరిన వారందరికీ అది ఒట్టి అబద్ధమే అని బుకాయించిన సంగతి తెలిసిందే. డేటా లీక్ కాలేదంటూ చిలక పలుకులు పలికిన రిలయన్స్ ఇప్పుడు యూటర్న్ తీసుకుంది. డేటా లీక్ అయిందంటూ పోలీసులకు జియో ఫిర్యాదు చేయడంపై ఇప్పుడు అందరూ ఆందోళనకు గురవుతున్నారు. మ్యాజిక్ ఏపీకే వెబ్సైట్ లో జియో కస్టమర్ల వ్యక్తిగత సమాచారం బహిర్గతం కావడం ఆందోళన రేపింది. వినియోగదారుల email I D, Aadhaar number, mobile number ఈ వెబ్సైట్ లో దర్శనమిచ్చాయి. మరోవైపు లీకేజ్ కి సంబంధించి రాజస్థాన్ కు చెందిన ఇమ్రాన్ చింపా అనే యువకుడిని అరెస్ట్ చేశారు. నిందితుడు చింపాని ముంబైకి తరలించి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చట్టం సిక్స్టీ సిక్స్ లోని section three seventy nine Indian Penal Code ప్రకారం కేసు నమోదు చేశారు. దాదాపు పన్నెండు కోట్ల మంది జియో సిమ్ కార్డు పొందడానికి తమ ఆధార్ కార్డు నంబర్ని లింక్ చేసి ఇప్పుడు ఆందోళన చెందుతున్నారట. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.